Hi friends, welcome to our YouTube channel Sri Shivam Sarees. మరొక బ్యూటిఫుల్ శారీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవి వచ్చేసి కలంకారీ ప్లెయిన్ శారీస్కి ప్యాచ్ వర్క్తో ఇస్తున్నామండి. ఆల్ ఓవర్ శారీ ప్యాచ్ వర్క్తో వస్తుంది. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఫుల్ శారీ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నానండి. ఇందులో కొన్ని శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీస్లో రన్నింగ్ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్యాచ్ వర్క్తో వస్తుందండి. శారీస్ క్వాలిటీ మాత్రం 100% గుడ్ క్వాలిటీ అండి. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్ అండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹2700, ఫ్రీ షిప్పింగ్ అండి. కొన్ని కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. పూర్తి వీడియో చూసేయండి. ఇందులో అన్ని కలర్స్ మీకు తెలుస్తాయండి. ఇందులో 2-3 శారీస్ ఒకేసారి బల్క్లో ఆర్డర్ చేసిన ప్రైస్ తగ్గిస్తామండి. రీసెల్లర్స్కి కూడా ప్రైస్ తగ్గిస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు బుక్ చేసినాక వెంటనే ట్రాకింగ్ ఇస్తామండి. ఓకే అండి, thank you so much for watching. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.